అటవీ ప్రాంతంలో తునికాకు ఏరడానికి వెళ్లి తప్పిపోయిన మహిళలను గాలింపు చేపట్టి పోలీసు బృందాలు గుర్తించాయి. నిర్మల్ జిల్లా మామడ మండలం కప్పన్పల్లి గ్రామానికి చెందిన నలుగురు మహిళలు సాయంత్రం నాలుగు గంటలకు తునికి ఆకుల సేకరణకు అటవీ ప్రాంతానికి వెళ్లి తప్పిపోయారు. విషయం తెలుసుకున్న నిర్మల్ జిల్లా S P Janaki Sharmila, A S P Rajesh Meena I P S మూడు స్పెషల్ పార్టీ బృందాలతో కలిసి అటవీ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టారు. డ్రోన్స్ ఉపయోగించి నలుగురు మహిళలను భీమన్నగుట్టపై గుర్తించారు. వారిని సురక్షితంగా గ్రామానికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పజెప్పామని జిల్లా ఎస్పీ జానకి షర్మిల వెల్లడించారు.
లేడీస్ నిన్న తునికాకు సేకరణ కోసం అడవిలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ నిన్న వచ్చిన వర్షానికి వాళ్ళంతా సగం మంది తప్పిపోయారు. అందులో ఒక నలుగురు ట్రేస్ కాలేదు, మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వచ్చేసారు. సో వాళ్ళ కోసం నిన్న ఆఫ్టర్నూన్ నిన్న ఈవినింగ్ నుంచి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. విలేజర్స్తో కలిసి లోకల్ పోలీస్ అంతా రాత్రి అంతా సెర్చ్ చేసినా కూడా వాళ్ళు దొరకలేదు. సో ఎర్లీ మార్నింగ్ మన నిర్మల్ జిల్లాకి సంబంధించిన స్పెషల్ పార్టీస్ని తీసుకొని నేను అండ్ మరియు A S P Rajesh Meena and all C Is అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆల్ విమెన్ స్పెషల్ పార్టీ ఒకటి ఉంది, శివంగి అనేసి. ఆ టీం కూడా ఈ సెర్చ్ ఆపరేషన్లో ఒక పార్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కలిసి అక్కడ నూతన సాంకేతిక సహాయంతో జీపీఎస్, తర్వాత డ్రోన్స్, వైర్లెస్ సెట్స్ వాడి, ఎందుకంటే అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉండవు ఆ ఫారెస్ట్లో, అంతా డీప్ ఫారెస్ట్ అది. సో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి టూ పార్టీస్ పై వరకు వెళ్ళి వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. వారి క్షేమంగా విలేజెస్కి అప్పగించడం జరిగింది. Thank you.